ముఖంపై గల మందహాసంతో ఉజ్వలమైన ప్రకాశంగా కలిగి వెలుగుతూ ఉండి అలౌకికమైన సౌందర్యంతో మెరిసిపోతూ నిరంతరం బ్రహ్మానంద రూపిణితో వెలుగొందుతూ ఆ బ్రహ్మానందమే అమ్మ వదనమై ద్యోతకమవుతూ అంటే కనిపిస్తూ ఆ తల్లి ముఖమును దర్శించిన వారికి శాంతి సౌభాగ్యాల్ని ప్రసాదించే ఆ తల్లిని దరహాసోజ్వలన్ముఖి అనే నామంతో మనం నిత్యం ప్రార్థిస్తూ ఉంటే కనుక ఆ తల్లి దయ వల్ల మనం ఈ నామంలో చెప్పుకున్నాం కదా, ఇందులో జ్వాలాముఖి యొక్క మంత్రం శ్లోకం చెప్పుకున్నాం కదా, ఆ శ్లోకాన్ని పఠిస్తూ ఆ బీజాక్షరాల్ని స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల అందరికీ సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 602వ నామము దరహాసోజ్వలన్ముఖి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే దరహాస అంటే మందహాసము చేత అంటే చిరునవ్వుతోటి, ఉజ్వల తేజోమయంగా ప్రకాశించుచున్న, ముఖి అంటే ముఖము కలది. జగన్మాత తన ముఖముపై కల మందహాసంతో ఒక ఉజ్వలమైన ప్రకాశం కలిగి వెలుగుతూ ఉంటుందన్నమాట. అసలు జగన్మాత ముఖమే ఒక పద్మంలా ఉంటుంది కదా, ఆ ముఖ పద్మానికి సహజంగానే ఒక రకమైన వికాసము ఉంటుంది. ఆ వికాసానికి మందహాసం కూడా తోడైందనుకోండి, అది మరింత సుందరంగా మనోహరంగా ఉంటుంది. మధురమైన మనోహరమైన సుందరమైన మందహాసంతో కూడిన అమ్మ ముఖము అలౌకికమైన సౌందర్యంతో మెరిసిపోతూ ఉంటుంది. ఈ సమస్త విశ్వంలోని సృష్టి మొత్తము జగన్మాత యొక్క ముఖపద్మంలో నుండే కదా వచ్చింది. అంత ప్రకాశవంతమైన ముఖపద్మం నుంచి వెలువడింది కాబట్టే ఆ తల్లి ఇంత ప్రకాశవంతమైన విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించింది. మానవుల ముఖంపై మందహాసం అనేది వారి యొక్క పరిస్థితుల ప్రాబల్యంతో వస్తూ పోతూ ఉంటుంది. కానీ జగన్మాత ముఖంపై ఉండే మందహాసం అనేది ఎల్లప్పుడూ చెదరని ప్రకాశం కలిగి ఉంటుంది. ఎప్పుడు నిరంతరంగా చల్లదనంతో ప్రకాశించేవాడు, ఆకాశంలో నిరంతరంగా వెలిగేవాడు చంద్రుడు కదా. మనం ఎంత చికాకుగా ఉన్నా కూడా కాసేపు మనం బయటికి వెళ్ళి ఆ చల్లని ప్రదేశంలో చల్లని వెన్నెల కాంతిలో కూర్చుని ఉంటే మనలో ఉన్న చికాకులన్నీ కూడా ఆ కాసేపులో తొలగిపోతాయి. ఆ ప్రశాంతమైన వాతావరణం మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. అటువంటి ఆ చంద్రునికే చల్లదనాన్ని ప్రసాదించే అమ్మ ముఖం దర్శిస్తూ ఉండగలిగితే అసలు చికాకులంటూ మనల్ని అంటుకుంటాయా? అంటుకోవు కదా. జగన్మాత యొక్క మందహాసాన్ని జగద్గురువులైన ఆదిశంకర్లు Soundarya Lahari లోని 63వ శ్లోకంలో వివరించారు. అమ్మా, నీ ముఖం అనే చంద్రబింబం యొక్క చిరునవ్వు అనే వెన్నెల సమూహమును త్రాగుతూ ఉండే చకోర పక్షులకు ఆ రుచి అతి మధురంగా ఉండటం చేత ఆ మధుర రుచిని భరించలేక ఆ చకోర పక్షులు చంద్రుని పుల్లని రుచిగల వెన్నెల ప్రవాహాన్ని ప్రతి రాత్రి తనివి తీరా త్రాగుతున్నాయి. అది జగన్మాత యొక్క దరహాసం యొక్క సౌందర్యం అన్నమాట. జగన్మాత ఆత్మానంద స్వరూపిణి.
చిద్విలాస రూపిణి, బ్రహ్మానంద రూపిణి. ఆమె యొక్క ఆత్మానందం అంతా కూడా ఆమె ముఖంలోనే మనకి కనబడుతూ ఉంటుంది. జగన్మాత యొక్క ఆత్మానందం అనే చిరునవ్వు ప్రవాహంలో కామేశ్వరుడు ఎల్లప్పుడూ మునిగి తేలుతూ ఉంటాడు. అంటే ఆ తల్లి యొక్క చిరునవ్వు యొక్క పరమేశ్వరుడు సైతం ముగ్ధ మనోహరమైన చిరునవ్వును అదే విధంగా చూస్తూనే ఉంటాడట. కాబట్టి ఆ తల్లి ముఖ సౌందర్యం అంతగా ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే వసన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని దరహాసోజ్వలోన్ముఖి అనే నామంతో కీర్తించారు. దరహాసోజ్వలన్ముఖి అనే నామంలో ఒక మహామంత్రం కూడా ఉంది. దరహాస ఉజ్వలాన్ముఖి అనే నామంలో జ్వాలాముఖి మంత్రం ఇముడి ఉందన్నమాట. జ్వాలాముఖి మంత్రంతో పాటు ఈ నామంలో దర అక్షి అనే బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఈ నామాలను స్మరించడం ద్వారా మనము ఆ బీజాక్షరాలను జపించుకోవడమే కాకుండా జ్వాలాముఖి మంత్రాన్ని కూడా జపిస్తున్న మహాద్భుతమైన ఫలితం మనకి లభిస్తుంది. చూసారా, లలితా సహస్రనామాలు రహస్యనామాలు అని ఎందుకన్నారు? ఈ నామాల్లో ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో చెప్పలేనన్ని రహస్యాలు అన్నమాట. వీటి అర్థం తెలుసుకుని, వీటి గురించి తెలుసుకుని కనుక మనం పారాయణ చేసినట్లయితే వాటి ఫలితం అంతా ఇంత కాదు. అన్నిత్యం దరహాసోజ్వలన్ముఖి అనే నామాన్ని స్మరించుకుంటూ ఉందాం. అవకాశం ఉంటే కేవలం అతి చిన్నదైన ఈ జ్వాలాముఖి శ్లోకాన్ని నిత్యము స్మరించుకుందాం. క్రమేపీ మన జీవితం ఎటువంటి అద్భుతమైన వాంఛనీయమైన మార్పులకు గురవుతుందంటే మనకి మనం చెప్పలేము. ఆ శ్లోకం ఏంటంటే, ధ్యాయాత్ హరిద్రావసనాం ప్రశస్తాం వరప్రదాభీత్యసి శూలహస్తాం కృత్యా సమూహాత్ మహసా నిరస్తాం జ్వాలాముఖీం త్వాం జ్వలదాగ్ని సంస్థాం. దరహాసోజ్వలోన్ముఖి అనే నామంతో కీర్తింపబడిన జగన్మాత మనల్ని అందరినీ ఎల్లప్పుడూ అనుగ్రహించి రక్షిస్తూ ఉంటుంది. ముఖంపై గల మందహాసంతో ఉజ్వలమైన ప్రకాశంగా కలిగి వెలుగుతూ ఉండి అలౌకికమైన సౌందర్యంతో మెరిసిపోతూ నిరంతరం బ్రహ్మానంద రూపిణితో వెలుగొందుతూ ఆ బ్రహ్మానందమే అమ్మ వదనమై ద్యోతకమవుతూ అంటే కనిపిస్తూ ఆ తల్లి ముఖమును దర్శించిన వారికి శాంతి సౌభాగ్యాన్ని ప్రసాదించే ఆ తల్లిని దరహాసోజ్వలన్ముఖి అనే నామంతో మనం నిత్యం ప్రార్థిస్తూ ఉంటే కనుక ఆ తల్లి దయ వల్ల మనం ఈ నామంలో చెప్పుకున్నాం కదా, ఇందులో జ్వాలాముఖి యొక్క మంత్రం శ్లోకం చెప్పుకున్నాం కదా, ఆ శ్లోకాన్ని పఠిస్తూ ఆ బీజాక్షరాల్ని స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల అందరికీ సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.